హాయ్ అండి. జూనియర్ ఎన్టీఆర్ అయితే చాలా రోజుల తర్వాత ఒక మాట అన్నారండి. ఆయన నోటి నుంచి ఒక మాట వచ్చింది. చాలా నెలలుగా, సంవత్సరాలుగా ఆ మాట వినడం మర్చిపోయాం మనం. నందమూరి బాలకృష్ణ అనే పేరు ఆయన నోటి నుంచి రాలేదు. అలానే అటు పక్కన బాలకృష్ణ గారు ఎక్కడ కూడా స్పందించలేదు. ఇక్కడ చూస్తే మీకు ఏదైతే లండన్లో అనుకుంటా, లండన్ అది ఇంగ్లాండ్లో ఒక చోట ఈ RRR ప్రదర్శన అయితే జరిగింది. ఒక సినిమా షో అయితే వేశారు RRR. ఆ షోకి చాలామంది తెలుగు వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు అందరూ వచ్చారు. అయిపోయిన తర్వాత ఒక చిన్న ప్రెస్ మీట్ లాంటిది ఒకటి పెట్టారు. ఆ మీట్లో అయితే బాలకృష్ణ గారు అయితే స్పందించారు. ఏదైతే నాటు నాటు సాంగ్ చాలా ఫేమస్ అయింది కదా, ఆస్కార్ కూడా వచ్చింది ఆ పాటకి. ఆ ఆస్కార్ వచ్చిన సందర్భంగా మళ్ళీ ఇప్పుడు ఇక్కడైతే షో వేశారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక ఆ పాటకి మెగాస్టార్ చిరంజీవి గారు అలానే నందమూరి బాలకృష్ణ గారు మా బాబాయ్ అని చెప్పారు. క్లియర్గా మెన్షన్ చేసి మా బాబాయ్ నందమూరి బాలకృష్ణ గారు, చిరంజీవి గారు ఈ పాటకు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది అని ఒక మాట అయితే బయటకు వచ్చింది. నేను చాలా ఆశ్చర్యపోయా అసలుకి. అది చూసినమ్మంటే నేను అసలు చూడలేదు. అది ఒక షార్ట్ వీడియో వచ్చింది నాకు. ఒక షార్ట్ వీడియో స్క్రోల్ చేస్తుంటే వస్తే తర్వాత వెళ్ళి నేను ఫుల్ వీడియో కూడా చూడటం జరిగింది. నేనైతే షాక్ అయ్యాను. మరి ఈ మధ్యకాలంలో ఏమన్నా వాళ్ళు ఫంక్షన్లకు అటెండ్ అవ్వటం, లేకుంటే బాలకృష్ణ గారు మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమన్నా కలిసి ఉన్నారా, లేకుంటే ఎప్పుడైనా ఫంక్షన్లో కలిసి మాట్లాడుకున్నారో తెలియదు. కానీ వాళ్ళ మధ్యన ఉన్న మనస్పర్ధలు తొలగిపోయాయో తెలియదు. కానీ ఆయనైతే నిన్న మా బాబాయ్ నందమూరి బాలకృష్ణ గారు అని స్పందించడంతో అయితే నాకైతే ఆశ్చర్యం కలిగింది. సరే చూద్దాం. ప్రస్తుతానికైతే ఆయన ఆ పాట ఉచ్చరించడంతో అయితే నందమూరి అభిమానులు ఒక సంతోషం ఏర్పడింది. ఎందుకంటే వాళ్ళిద్దరు గొడవ అనేది చాలా కొంచెం నందమూరి అభిమానులకి చాలా ఇబ్బంది కలిగించిన విషయం వాస్తవం. చూద్దాం ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరైతే కలిసి కుదిరితే సినిమా కూడా చేయాలని కోరుకుందాం. ఎందుకంటే చాలామంది అభిమానులు కోరుకున్నారు జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ ఒక సినిమా నటిస్తే అద్భుతంగా ఉంటుందని ఆశించారు. ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే నందమూరి మన ఎవరైతే జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారో ఆయన కొంచెం తగ్గినట్టు కనిపిస్తుంది. కొంచెం ఆ గొడవలు సద్దుమణిగినట్టు అనిపిస్తుంది. మనకు తెలిసిందే హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత నుంచి సైలెంట్ అయిపోయారు అందరూ కూడా. ఆ తర్వాత కలవలేదు వాళ్ళు పెద్దగా. ఆ తర్వాత 2025 ఎలక్షన్లో కూడా అక్కడ 2024 ఎలక్షన్ అప్పుడు కూడా క్యాంపింగ్ కూడా ఆయన వెళ్ళకపోవడం ఇలా రకరకాలైతే జరిగినాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన స్పందించకపోవడం పైన అయితే చాలా కామెంట్లు వచ్చినాయి. వాటన్నిటిని పక్కన పెట్టి ఈరోజు మరి ఆయన అయితే ఆ మాట అయితే వచ్చింది. లేకుంటే అక్కడ అనుకోకుండా ఆ మాట వచ్చిందా, లేకుంటే నిజంగానే ఆయన గుండెల నుంచి ఆ మాట వచ్చిందని అయితే ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది.